ఏపీ రంగంలోకి రేవంత్, బాబు జగన్లపై స్టాండ్ ఇదేనా? దక్షిణాన కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన congress ఇప్పుడు ఏపీపై ఫోకస్ చేస్తోంది. ఇందులో భాగంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఏపీలో పర్యటించబోతున్నారు. ఈ నెల పదకొండున విశాఖలో జరిగే స్టీల్ ప్లాంట్ ఉద్యమంలో రేవంత్ పాల్గొంటారు. ఏపీలో congress అధికారంలోకి వస్తే అమలు చేసే పథకాలను రేవంత్ ప్రకటిస్తారని, అందులో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్పకుండా ఉంటుందని సమాచారం. షర్మిల ఏపీసీసీ చీఫ్ గా బాధ్యతలు తీసుకుంటే తన సహకారం ఉంటుందని గతంలోనే రేవంత్ రెడ్డి స్పష్టతనిచ్చారు. ఇప్పుడు నేరుగా ఏపీ ఎన్నికల రంగంలోకి దిగేందుకు సిద్ధమయ్యారు. రేవంత్ రెడ్డికి ఏపీలో వివిధ పార్టీలకు చెందిన కీలక నేతలు, కార్యకర్తలతోనూ సత్సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ysrcp, tdp, జనసేన పార్టీల్లో టికెట్ దక్కని నేతలు congress తరపున పోటీ చేసేలా ఆయన ప్రయత్నం చేసే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి కూడా ఏపీ ఎన్నికలను సీరియస్ గా తీసుకుంటున్నారని తెలుస్తోంది. రేవంత్ ను క్రియాశీలం చేయడం ద్వారా ఏపీలో పుంజుకోవచ్చని హస్తం పార్టీ భావిస్తోంది. ముఖ్యంగా రేవంత్ పై అధిష్టానం పూర్తి నమ్మకంతో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే రేవంత్ ఏమి మాట్లాడతారు అనేది కీలకంగా మారింది. ఎందుకంటే చంద్రబాబు శిష్యుడిగా రేవంత్ రెడ్డికి పేరు ఉంది. రేవంత్ రెడ్డి congress లో ఉన్నా ఇప్పటి వరకు చంద్రబాబు మీద ఒక్క విమర్శ కూడా చేయలేదు. దీంతో tdp శ్రేణుల్లో రేవంత్ పట్ల పాజిటివ్ ఇమేజ్ ఉంది. అలాగే బాబుకి రేవంత్ అంటే అభిమానమే అని చెబుతారు. అందుకే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో tdp పోటీకి దూరంగా ఉండి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా congress కు పరోక్షంగా సహకరించిందనే వాదన ఉంది. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లోకి రేవంత్ రెడ్డి ఎంట్రీ ఇస్తే సీఎం జగన్ పై విరుచుకుపడటం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. అయితే తన రాజకీయ గురువు అయిన చంద్రబాబు మీద విమర్శలు చేస్తారా, లేదంటే అధికార వైసీపీ మీదనే విమర్శలు చేస్తారా అనేది కీలకం కానుంది. congress ను బలోపేతం చేయాలంటే tdp, వైసీపీ రెండింటిపైన విమర్శలు చేయాలి. ఆ పార్టీలకు ప్రత్యామ్నాయంగా congress ను చూపించాలి. ఒకవైపు తనకు రాజకీయ జన్మనిచ్చిన చంద్రబాబు పార్టీ ఉంది, మరొక వైపు తనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన congress పార్టీ ఉంది. ఏపీలో congress బలహీనంగానే ఉంది. అక్కడ గెలుపు అనేది అసాధ్యం. అయితే అక్కడకు వెళ్లిన రేవంత్ రెడ్డి జగన్ పైన విమర్శలు చేస్తారు. జగన్ తో ఆయనకు ఎటువంటి రాజకీయ సంబంధాలు లేవు, పెద్దగా పరిచయం కూడా లేదు. అయితే కేవలం జగన్ ను ఒక్కరినే మాత్రమే విమర్శించి వెళితే అది ఫ్యాన్ పార్టీకే ప్లస్ అవుతుందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి జగన్ పైన మాటల దాడి చేసి చంద్రబాబును పన్నెత్తు మాట అనకపోవడాన్ని ప్రజలు గమనించే అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని అక్కడి ప్రజలు సహజంగానే కోరుకుంటారు. అలాగని అధికారంలోకి రాలేని congress కు అనుకూలంగా ప్రచారం చేయడం తప్ప చంద్రబాబును పొగడలేని పరిస్థితి. మరి రేవంత్ ఎలా వ్యవహరిస్తారు అనేది కీలకంగా మారింది.